గోపి అండి, ఇదేమో రాధ. చూసారా ఇప్పుడు ఇంత యాక్టివ్గా ఇవి కదులుతున్నాయి కదండి. మామూలుగా అయితే అసలు ఈ హైబర్నేషన్ పీరియడ్లో కదలను కూడా కదలవండి, కళ్ళు కూడా విప్పవు. మేము రాధా-గోపిల కోసం ప్రత్యేకంగా ఇలాగ పెద్ద ట్యాంక్ కట్టించామండి. ఈ కింద మామిడి చెట్టు కింద ఏరియాలో ఉంటుందన్నమాట ఇవి. ఈ ట్యాంకు ట్యాంక్లో ఫుల్గా వాటర్ పెట్టేసి వదిలేసండి. మేత వేసేవాళ్ళు ఇది వరకు. ఆ వీడియో కూడా మీకు నేను చూపించాను, నా డిస్క్రిప్షన్లో ఆ వీడియో కూడా మీకు లింక్ కనిపిస్తుందండి. ఆ ట్యాంక్ అంతా క్లీన్ చేయడానికి ఇది శ్రమ అయిపోతుంది, వాటర్ ఎక్కువ వేస్ట్ అయిపోతుంది. అంటే ఇక్కడ పెద్ద పెద్ద చెట్లకి ఇబ్బంది అయిపోతుందండి, పోతుంది, రాలిపోతుంది అనమాట. అందుకని చెప్పేసి మేత వేసినప్పుడు ఈ టబ్లో పెట్టండి, తర్వాత ఈ ట్యాంక్లో వదిలేస్తున్నాం అనమాట. వదిలేస్తుంటే హాయిగా అవి అటు ఇటు తిరుగుతూ ఉంటాయి. ఎందుకంటే ఇవి పొడి ప్లేస్లో ఉండడానికి కూడా ఇష్టపడతాయండి. ఇక వీటి Hibernation period గురించి చెప్పుకోవాలంటే నవంబరు నెల మిడిల్ నుంచి, అంటే చలి పెరుగుతున్నప్పటి నుంచి ఇక ఇవి ఆహారం తీసుకోవండి. నవంబరు, డిసెంబరు, నవంబరు, జనవరి, ఫిబ్రవరి, మార్చ్ మిడిల్ వరకు ఇవి అసలు ఏ ఆహారం ఆహారం ఏమి తీసుకోవండి. ఆహారం అంటే వీటికి టర్టిల్ ఫుడ్డే పెడతామండి మేము. ఇదిగోండి ఇలా ఉంటాయి. ఈ కంపెనీ టర్టిల్ ఫుడ్డే తింటాయండి ఇవి. మాకు తెలియక వేరే కంపెనీ తెచ్చాము ఒకసారి, ఆ బాటిల్ అంతా అలాగే వదిలేసేవండి. అంటే అవి తినలేదు, ఇంకెందుకు వాటిని ఇబ్బంది పెట్టడం అని చెప్పేసి మళ్ళీ సేమ్ పాత కంపెనీవే తీసుకొచ్చామన్నమాట. అప్పుడే ఇవి తిన్నాయండి ఫుడ్. ఇంచుమించు బాగా హైబర్నేషన్ అయిపోయాక ఆకలి మొదలయ్యాకండి ఫుల్ కప్పు తింటాయండి రోజుకి. ఆ తర్వాత మెల్లిగా తినడం తగ్గించేస్తాయి. మనకి ఆహారం తినడం తగ్గించినాయి అంటే ఇంక ఇవి హైబర్నేషన్లోకి వెళ్ళిపోతున్నాయని అర్థం అండి. ఇంకప్పుడు మేము వీటిని కంప్లీట్గా వదిలేస్తాం, ఇంకా ఫుడ్ అది ఏం పెట్టమన్నమాట. ఈ కేజీలో వదిలేస్తామండి. వీటి తొట్టికి కంపల్సరీ ఒక అంతస్తు కట్టాలండి మనం. అంటే ఇలా మెట్లు ఆ పైన రూఫ్ కడితే ఇవి లోపలికి వెళ్ళి నిద్రపోతాయి హైబర్నేషన్ టైంలోను. అలాగే వట్టప్పుడు కూడా ఇవి చీకట్లో ఉండడానికి ఇష్టపడతాయండి. అందుకని అలాగే ఎండ ఉన్నప్పుడు వాటికి ఎండ ఇష్టం అండి, అందుకని పైకి వచ్చి కూర్చుంటాయి అన్నమాట ఈ మెట్లు మించి. అలాగే ఇప్పుడు ఈ హైబర్నేషన్ పీరియడ్లో మేము వీటిని పెడతాం కదండి, ఇక్కడ పెట్టేశాక ఇంక అస్సలు ఈ రూమ్లోంచి బయటికి రానే రావండి, ఈ రూమ్ లోపలే ఉండిపోతాయి. ఈ సంవత్సరం నేను ఈ మట్టి కూడా పెట్టానండి, ఈ మట్టిలోకి ఏమైనా దూరతాయేమో అని. రాధ ఈ మట్టి మూటలోకి వెళ్ళిపోయి శుభ్రంగా ఇక్కడికి వచ్చేసి పడుకుందండి, కదలను కూడా కదలలేదు అసలు. గోపి మాత్రం ఈ కిందే ఉండిపోయింది.
చూస్తుండగానే ఫోర్ మంత్స్ అయిపోయాకండి. నిన్న సడన్గా రాధ ఇక్కడ నడుచుకుంటూ కనిపించిందండి. నేను ఇక్కడ గార్డెన్లో వర్క్ చేసుకుంటున్నా. ఆ మెట్ల మీద కూర్చుని ఈ సిట్అవుట్లోను కూర్చుంటే ఏంటి ఏదో కదులుతున్నట్టుంది అని చూస్తే రాదండి. నాకైతే ఏంటి ఎంత సడన్గా ఇవి లేచినాయి అని అనుకున్నాను అనమాట. ఎందుకంటే అంతకుముందే మా చిరు రోజా బబ్లులు గోల్ చేసినాయండి. ఏంటో అనుకున్నాను, తీరా చూస్తే ఇదిగోండి ఈ రాధ లేచిందనమాట. ఇంకప్పుడు దీన్ని తీసుకెళ్ళి టబ్బులో వేసేసానండి. ఎందుకంటే ఏ మూలకి వెళ్ళిపోయి నక్కినా నాకు తెలియదు కదండి. ఇక గోపిని కూడా బయటికి తీద్దామని చెప్పేసి చూశాను. అసలు నెట్ అంతా వేసేసి రాయి పెట్టాక ఎలా వచ్చిందా అని చెప్పేసి ముందు చెక్ చేశానండి. చెక్ చేస్తే ఇదిగోండి ఇక్కడ కట్ చేసేసి, అంటే ఇది కూడా ఎండకి కొంచెం పగిలిపోయినట్టు అయిపోయిందండి, విరిగిపోతుంది అనమాట. విరగొట్టుకుని బయటకు వచ్చేసిందండి. గోపి ఈ కింద రూమ్లో కదులుతూ ఉందన్నమాట. ఇంకా దాన్ని కూడా తీసేసి మొత్తం రెండిటిని కలిపి టబ్బులో పెట్టానండి. టబ్లో పెట్టాక ఈ రాధాగోపిలు ఎంతైనా విష్ణుమూర్తి స్వరూపాలు కదండి, కూర్మావతారం కదా, అందుకని శుభ్రంగా స్నానం చేయించేసి పసుపు కుంకుమ అద్దుతామండి మొదటిసారిగా. అంటే ఈ హైబర్నేషన్లో నాలుగు నెలలు నిద్ర తర్వాత లేచాయి కదండి, అందుకని చెప్పేసి ఇలా పసుపు కుంకుమ అద్ది నీళ్ళల్లో వేసి మేత వేస్తామండి. మళ్ళీ ఇంకొకసారి శుభ్రంగా కడిగేసండి మేత వేసేస్తాము. ఇవి మేత ఇంకా సరిగ్గా తినట్లేదండి, అంటే ఇప్పుడే హైబర్నేషన్ నుంచి లేచాయి కదండి. ఈ ప్రాసెస్ అంతా నేను షార్ట్ వీడియోలో చేశాను. పెద్ద వీడియో కావాలని కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారని పెద్ద వీడియో చేస్తున్నాను అనమాట. ఇలా టబ్లో వేసి మేత వేస్తామండి. ఇలాగా మేత తినట్లేదండి ఇవి. అడుగును కూడా ఏవో తెల్ల తెల్లగా పొరల పొరల కింద కనిపిస్తున్నాయి. ఇది ఒక్కొక్కసారి స్కిన్ వదిలేస్తూ ఉంటాయండి, అలాగే మీద పెచ్చులు కూడా వదిలేస్తూ ఉంటాయి. మరి ఏం జరుగుతుందో తెలియదు. అందుకని చెప్పేసి గుడ్లు పెట్టడం త్వరగా స్టార్ట్ చేస్తుందేమో ఈ సీజన్లో రాదా తెలియదండి. అందుకని నెట్ రెడీ చేస్తున్నామండి. ఫస్ట్ టైము రాధ ఈ ద్రాక్షపాదు మొదటి దగ్గర పెట్టిందండి గుడ్లు. మొత్తానికి నీళ్లు మొక్కలకి వేసినప్పుడు ప్రాబ్లమో ఏమో పిల్లలు అవ్వలేదు. ఆ తర్వాత మేము ఇలా ఇసుకేసి టబ్బులో పెట్టామండి, అప్పుడు పిల్లలు అవ్వలేదు. మా రాధ టూ ఇయర్స్గా గుడ్లు పెడుతుందండి. వివిధ కారణాలతోటి రెండుసార్లు పిల్లలు అవ్వలేదు. ఈసారి ఇలాగ నెట్ కట్టేద్దాం అనుకుంటున్నామండి. గ్రౌండ్లో ఫ్రంట్ ఏరియా ఖాళీగా ఉంది కొంచెం ఒక పక్క. ఇక్కడ ఫ్రంట్ సిట్అవుట్ పక్కన ఉన్న చోటండి ఇది. ఈ ఏరియాలో చివర కొద్ది ప్లేసు ఖాళీగా ఉంది. అంటే ఖాళీ అంటే ఏం లేదు, ఇప్పుడు కంపోస్ట్ బిన్స్ అవి పెడుతున్నాను. ఇంకా అవన్నీ తీసేసి ఇక్కడ రూమ్ కింద చేసేద్దామనండి. అక్కడ చూపించాను కదా మీకు బ్లూ నెట్, దాంతో రూమ్ కింద వేసేస్తే అక్కడ డైరెక్ట్గా నేలలో పెట్టుకుంటూ ఉంటాయి. ఇక్కడ ఈ చెట్లకి పెద్దగా నీటి అవసరం ఉండదండి, కాబట్టి నీళ్లు కూడా తరచూ ఇక్కడ వేయాల్సిన పని ఉండదు మాకు. అందుకని ఈ ఏరియాలో నెట్ కట్టేసి వాటికి రూమ్ కింద చేద్దాము అని చెప్పేసి డిసైడ్ అయ్యామండి.
చూసారా ఎలా చూస్తున్నాయో, మంచి యాక్టివ్ అయిపోయినాయండి. ఇదండి నెట్టు. ఇక త్వరగా పని మొదలు పెట్టేస్తాం, ఎందుకంటే ఇవి గుడ్లు ఈ సంవత్సరం త్వరగా పెట్టేస్తుందేమో రాదా అని అనిపిస్తుంది. అందుకని ఇంకా ఆ నెట్ తోటి రూమ్ కింద వేసేసండి, నెట్లో పెట్టేస్తాం. ఓకే అండి, సర్వే జనా సుఖినో భవంతు.